Krishna జిల్లాలో అత్యధిక తీర ప్రాంతం కలిగిన మరో నియోజకవర్గం అవనిగడ్డ. ఇక్కడి నుంచి ప్రస్తుతం సింహాద్రి రమేష్ బాబు ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ పై ఇరవై వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కాపులు, బీసీలు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గంలో గత ఐదు దశాబ్దాలుగా కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్లో ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు. పోటీ కూడా వారి మధ్య ఎక్కువగా ఉంటుంది. అవనిగడ్డలో సింహాద్రి రమేష్ బాబుపై వ్యతిరేకత ఉంది. ముఖ్యంగా అభివృద్ధి జరగకపోవడం, ఇసుక వంటి వ్యవహారాల్లో ఎమ్మెల్యే నెగిటివ్ అయ్యారు. చాలా చోట్ల జనం నేరుగా ఎమ్మెల్యేనే నిలదీసిన పరిస్థితి. ముఖ్యంగా కోడూరు, నాగాయలంక వంటి తీర ప్రాంత మండలాలను సరిగ్గా పట్టించుకోలేదు. ఇక టీడీపీ విషయానికి వస్తే మాజీ డిప్యూటీ స్పీకర్ మండలి బుద్ధప్రసాద్ మరోసారి టిక్కెట్ అడుగుతున్నారు. అయితే ఈ సీటు జనసేన ఆశిస్తోంది. గతంతో పోలిస్తే అవనిగడ్డలో జనసేన బలం బాగా పెరిగింది. గ్రామాల్లో అయితే వైసీపీతో ఢీ అంటే ఢీ అనేలా జనసేన కార్యకర్తలు పనిచేస్తున్నారు. కాపు సామాజిక వర్గం అధికంగా ఉండడంతో ఈ సీటు జనసేనకే ఇచ్చే అవకాశాలున్నాయి. ఇక్కడ సీటు ఎవరికిచ్చినా టీడీపీ జనసేన కలిసి పనిచేస్తే గెలుపు గ్యారంటీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.